హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ ComedY King Nagaraju మాట్లాడుతున్నాను. మెట్రో స్టేషన్ లోపలికి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రీ చూడండి, అందరూ వెళ్తున్నారు. పొద్దున్నే ఆరు గంటలకి స్టార్ట్ అవుతుంది లోపలికి వెళ్ళడానికి, అందరూ వెళ్తున్నారు. చూస్తూనే ఉండండి వీడియో, ఎవరు ఫార్వర్డ్ చేయకండి. నేను పక్క నుంచి వెళ్తున్నాను, అంటే లోపలికి వెళ్తాను. ఇప్పుడు మాత్రం నేను లిఫ్ట్లో వెళ్తాను అనమాట. లిఫ్ట్లో నుంచి వెళ్తాను లోపలికి. చూడండి, లిఫ్ట్ దగ్గరికి వచ్చేసాము, వెళ్తున్నాను. అలాగే చూడండి, ఒక బటన్ నొక్కుతాను, లిఫ్ట్ బటను చూశారు కదండి, నొక్కాను, ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఓపెన్ అయింది. తర్వాత లోపలికి వెళ్తున్నాను. ఇంకా కనిపించాను కదండి నేను, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే చూస్తూనే ఉండండి. ఎవరు వీడియోనైతే ఫార్వర్డ్ మాత్రం చేయకండి, పూర్తిగా చూడండి వీడియో అంతా మొత్తం చూపిస్తాను. ఓపెన్ అవుతుంది, ఇప్పుడు అయ్యింది ఓపెన్. వెళ్తున్నాను, టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్తాను. ఇప్పుడు వెళ్ళాను వెళ్ళాను వచ్చేసాను లోపలికి. చూసారు ఫ్రెండ్స్, చూడండి అక్కడ టికెట్ కౌంటరు. నేనైతే టికెట్ తీసుకోలేదు, ఫోన్పేలో నుంచి స్కానర్ చేసుకుని టికెట్ తీసుకున్నాను. మొబైల్లోనే టికెట్ తీసుకున్నాను మొబైల్లో.
లోపలికి
లోపల ఎంట్రన్స్ సెక్యూరిటీ చెక్ చేస్తాడు నాకు.
చెక్ చేస్తారు.
ఇప్పుడు ఇక్కడ టికెట్ చూపిస్తే అది ఓపెన్ అవుతుంది.
ఇక్కడ చూడండి, ఇలా చూపిస్తారు. ఇలా చూపిస్తే మనం లోపలికి వెళ్ళిపోతాము. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో
చూడండి, ఇదంతా మొత్తం ఇక్కడ ఫుల్గా ఎంత విశాలంగా సూపర్గా ఉందండి.
మెట్రో స్టేషన్. ఇది లిఫ్ట్, ఇక్కడ కూడా వెళ్ళొచ్చు.
లోపల మెట్రో స్టేషన్ అయితే చాలా చాలా సూపర్గా ఉంది.
ఇప్పుడు మనం ట్రాలీలో వెళ్దాం.
కింద ఇంకా కిందే ఉన్నాము. ఇప్పుడు నేను ట్రాలీలో వెళ్తానండి. ట్రాలీలో వెళ్తాను చూడండి. చూడండి, వచ్చేసాను ట్రాలీ లోపలికి, పైకి వచ్చేసాను. వస్తూనే ఉన్నాను, ఎక్కుతున్నాను. అంటే నడుచుకోపోవాల్సిన లేదు, అదే తీసుకెళ్తుంది పైకి ట్రాలీలో.
మనం వెళ్తున్నాము, ట్రాలీలో వెళ్తున్నాము.
చూడండి ఎంత బాగుంది చూడండి, పైకి ఈజీగా వెళ్ళిపోతుందండి.
వచ్చేసాం పైకి, వచ్చేసాం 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 వచ్చేసాం
మీకు అందరికీ తెలిసిందే, కానీ నేను ఒకసారి నా మొబైల్లో వీడియో తీసి పెట్టాను. చూడండి, కింద చూడండి, వచ్చేసాను పైకి వచ్చేసానండి.
వచ్చేసామండి పైకి. ట్రాలీ వచ్చేసాం, ట్రాలీ నుంచి వచ్చేసాము పైకి.
పొద్దున్నే కదండి, ఇంకా ఎవరు రాలేదు ఎక్కువ. ఇప్పుడు కొంతమంది వచ్చారు చూడండి. వీళ్ళంతా మెట్రో ట్రైన్కి వెయిట్ చేస్తున్నారు.
ఇంకా ట్రైన్ రాలేదు, చూపిస్తాం మళ్ళీ.
చూడండి,
ఇంకా
చాలామంది వచ్చారు. ఇప్పుడు వస్తుందండి ట్రైను, ట్రైన్ వస్తుంది.
వీళ్ళంతా మెట్రో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు.
ఇప్పుడు
ట్రైన్
వచ్చిందండి ట్రైను. చూడండి, సూపర్ ఫాస్ట్ అండి ట్రైన్ మాత్రం.
చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం లోపల ఎంటర్ అవుదాము,
గంటలో పోయేదాన్ని ఇరవై నిమిషాల్లో తీసుకెళ్తుంది ట్రైను. చాలామంది ఎంప్లాయీస్ అంతా మొత్తం మెట్రో స్టేషన్కే వెళ్తారు, మెట్రో ట్రైన్లో జర్నీ చేస్తారు.
ట్రైన్ లోపలికి ఎంటర్ అవుదాము. ఇక్కడ వెళ్దాం.
ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతానండి.
ఎంటర్ అవుతున్నాము, లోపలికి వెళ్తున్నాము.
పొద్దున్నే చాలామంది అప్పుడే ఫుల్ అయిపోయింది మెట్రో ట్రైను. చాలామంది ఉన్నారు మెట్రోలో ప్రయాణికులు.
Please stand away from the door.
చూసారు కదండి, ఎంత పెద్దదో, క్లోజ్ అయిపోయింది.
చూస్తూనే ఉండండి, ఉండండి. చూడండి, క్లోజ్ అయిపోయింది. చూస్తూ చూడండి, చాలామంది లేడీస్ జెంట్స్ చాలామంది కూర్చున్నారు. అప్పుడే సీట్లు అయితే ఏది ఖాళీ లేదు నాకు. ఒక సీటు లాస్ట్లో దొరుకుతుంది ఒకటి నాకు, అక్కడ కూర్చుంటాను పోయి.
హ్యాండ్ బ్యాగ్లు, హెవీ లగేజీలన్నీ సీట్స్ కింద పెట్టుకుని తోటి ప్రయాణికులకు ఇబ్బంది.
సీట్ చూపిస్తాను చూడండి. బాగా కూర్చున్నానండి ఇప్పుడు చూడండి, సీట్లో కూర్చున్నాను. నా వీడియో చూస్తూనే ఉండండి. కదిలింది ట్రైను, వెళ్తూ ఉంది. నాకైతే చాలా ఆనందం వేసిందండి.
Next station, Ameerpet.
మెట్రోలో చాలాసార్లు వెళ్ళాను, అయినా నాకు మెట్రో train అంటే చాలా ఇష్టం నాకు.
Doors will open on next
మీకు కూడా ఇష్టం ఉంటుంది మెట్రోలో వెళ్ళడానికి. అమీర్పేటకు వచ్చేసామండి. అమీర్పేటలో ఇప్పుడు కొంతమంది దిగుతారు, కొంతమంది ఎక్కుతారు. ఇప్పుడు ఎక్కారు, వెళ్తూ ఉంది
for Green Line.
చూడండి. మళ్ళీ కదిలింది అమీర్పేట నుంచి
Doors will open on the left. Please take care of your belongings.
వెళ్తూనే ఉంది చూడండి.
జాగ్రత్త పరచుకోండి.
ఇది ప్యారెడ్ గ్రౌండ్.
अगला स्टेशन
చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేను ఒక మెట్రో స్టేషన్ దిగిపోతున్నాను, ఒక ట్రైన్ దిగుతున్నాను.
వచ్చేసాము అప్పుడే ప్యారెడ్ గ్రౌండ్. అక్కడ మొత్తం తీయలేదు వీడియో, అక్కడితో అక్కడే తీశాను. ప్యారెడ్ గ్రౌండ్లో దిగానండి.
ఇప్పుడు ఇంకో ట్రైను దిగాలి,
ప్యారెడ్ గ్రౌండ్లో దిగి ఇప్పుడు ట్రైన్ చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తుందో.
ఇంకో ట్రైన్ ఎక్కాలి. ఇప్పుడు నేను
ఇప్పుడు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇప్పుడు ఫాస్ట్ వెళ్ళిపోతుంది. ఇలా క్లోజ్ అయిపోయింది, వెళ్తుందండి. ఇప్పుడు మూవ్ అవుతుంది, మూవ్ అయిపోయింది, సర్రని వెళ్ళిపోతుంది.
ట్రైన్ వెళ్ళిపోతా ఉంది, ఇప్పుడు వెళ్ళిపోయింది,
ట్రాఫిక్ ఉండదండి పైన, మీకు తెలిసిందే, నేను మళ్ళీ చెప్పవసరం లేదు, చెప్తున్నాను అంతే.
ట్రైన్ వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను ఇంక ఇప్పుడు ఇంకో ట్రైను క్యాచ్ అవుతా.
వినండి వీడియో చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయిందో.
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి
ఇప్పుడు చూడండి, అది మెట్రో స్టేషన్. ఇంకో ట్రైన్ ఎక్కాలి నేను, ఇంకో ట్రైన్ వెళ్ళిపోవాలి, ఇంకో దగ్గరికి వెళ్ళాలి నేను.
అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడికి వెళ్తే ఇంకో ట్రైన్ వస్తుంది, అక్కడికి వెళ్తాను.
ఇదంతా ప్యారెడ్ గ్రౌండ్ అండి. ప్యారెడ్ గ్రౌండ్లో చాలామంది ట్రైన్ క్రాస్ అవుతారు మళ్ళీ, ఎందుకంటే ఆ ట్రైన్ దిగి ఇంకో ట్రైన్కి వెళ్ళాలి మనం.
దిగుతున్నానండి నేను ఇప్పుడు.
కింద చూడండి పార్కింగ్, కార్లన్నీ మొత్తం కార్లు కానీ బైక్లు కానీ నిలబెట్టచ్చు అక్కడ. చూడండి ఎంత బాగుందో, పెద్దదండి గ్రౌండ్.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో మెట్రో స్టేషన్ అది, అదంతా మెట్రో స్టేషనే.
పక్కన క్రికెట్ ఆడుతుంటారు. మాది మనకు వీడియో కనిపించదు అది. లోపలికి వచ్చేసానండి.
వెళ్తున్నామండి మేము బయటికి. ఇప్పుడు ఇంకో ట్రైన్ దగ్గరికి వెళ్తున్నాం మేము.
ఇప్పుడు ఇంకో ట్రైన్ వెళ్ళడానికి లోపలికి వెళ్తున్నాను. బయటికి బయటకంటే ఇంకా అంటే వేరే ట్రైన్కి వెళ్ళడానికి ఇంకో దగ్గరికి వెళ్తున్నాను.
చూడండి ఎలా ఉందో, ఎంత పెద్దది ఉందో
ఎంత పెద్దదో చూడండి.
మెట్రో స్టేషన్ కూడా చాలా పెద్దది ఇది.
టెక్నాలజీ మాత్రం చాలా ఉపయోగించారండి నిజంగా. వాళ్ళకు ఒక పెద్ద హ్యాండ్స్ ఆఫ్.
పదండి మరి వెళ్దాం, ఇంకో ట్రైన్ దగ్గరికి వెళ్దాం.
చూడండి ఇప్పుడు వెళ్తున్నాను నేను, ముందరికి కదిలాను.
మరి చూడండి ఎలా ఉందో.
వచ్చేసానండి బయటికి. పైనే వెళ్ళాలి, ఎక్కడ బయటకేం వెళ్ళవసరం లేదు, దాని మీదే వెళ్ళాలి. ప్యారెడ్ గ్రౌండ్ నుంచి ఇంకో స్టేషన్కి వెళ్ళాలి.
ఎంటర్ అయిపోతున్నాము చూడండి.
ఎంటర్ అవుతున్నానండి ఇంకో స్టేషన్కి. లోపలికి వెళ్ళాను, చూశాను, ఇది బాగానే ఉంది. ఇది ఫస్ట్ లిఫ్ట్, ఇది ట్రాలీ, ఫస్ట్ ట్రాలీ. ఇది ఒకటో నంబర్ పైకి వెళ్ళడానికి
ఫస్ట్ ట్రాలీ ఇది వెళ్తున్నాము.
ఫస్ట్ ఫ్లోర్ చూడండి.
ఇంకో ట్రాలీ ఎక్కాలి, వెళ్తున్నాం చూడండి.
ఇప్పుడు మళ్ళీ ఇంకో ట్రాలీ ఎక్కాలి.
అలాగే చూస్తూనే ఉండండి. ఇది దిగేది, ఇది ఎక్కేది.
చూడండి, నా వీడియోలో ఏదైనా భాష తేడా ఉంటే క్షమించండి.
ఇప్పుడు రెండో ట్రాలీ ఎక్కినాము.
ఇప్పుడు ఇంకో ట్రాలీ ఎక్కేసాను, వెళ్తున్నాను పైకి, ఎంటర్ అయ్యాను.
వచ్చేసాం, పైకి వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. వీడియో తీస్తే తిడతారు, అయినా కానీ తీస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి.
ఇది సెకండ్ ట్రాలీ. చూడండి లోపల, అంటే లోపల వీడియో తీయడానికి పర్మిషన్ లేదు, అయినా నేను తీశాను.
ఇప్పుడు పైకి వచ్చాము, ఇంకో మళ్ళీ పైకి వెళ్ళాలి. అక్కడ దిగుతారు.
అక్కడ దిగుతున్నారు, వెళ్ళిపోయారు. ఇది నేను దీంట్లో వెళ్తున్నాను.
వచ్చేస్తున్నామండి పైకి.
చూడండి ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉందండి ట్రైన్ మాత్రం.
చూడండి ఇప్పుడు ఇప్పుడు ఇంకో ట్రైన్ ఎక్కాలి నేను.
ఇది మెట్రో స్టేషన్ చాలా చాలా బాగుంది.
ఇంకా ట్రైన్ రాలేదు,
పొద్దున్నే సైలెంట్గా ఉందండి, ఏ డిస్టర్బెన్స్ లేదు. చూసారు కదండి ఎంత బాగుందో. ఇది కూడా ప్యారెడ్ గ్రౌండ్, ఇంకా ఇంకా ముందు కదలలేదు. చూడండి హైదరాబాద్ చూపిస్తాను ఇప్పుడు.
ఇంకో ట్రైన్ రావాలి, ఇంకా రాలేదు.
హైదరాబాద్ ఎంత విశాలంగా, ఎంత చాలా బాగుందంటే చాలా చాలా సూపర్గా ఉందండి. చూడండి హైదరాబాద్ కనిపిస్తుంది, హైదరాబాద్ మహానగరం.
ఇప్పుడే సూర్యుడు పుడతా ఉన్నాడు.
సూర్యుడు కనిపించాడండి మనకు.
చూడండి ఎంత బాగుందో ప్రకృతి, చాలా బాగుందండి హైదరాబాదు.
చూడండి ఎన్ని అబ్బో, నాకైతే చాలా మస్తు ఆనందం వేసిందండి. పైనుంచి వీడియో తీశాను కదా, సూపర్గా ఉంది. ఇంకా వస్తున్నారు మళ్ళీ వాళ్ళు కానీ వేరే వాళ్ళు మెట్రో ట్రైన్ ఎక్కడానికి వచ్చారు. ఇంకోరు వచ్చారు, తీశాను వీడియో. ఇది చర్చ్ అండి, అక్కడ కనిపిస్తూ ఉండేది చర్చ్. అయితే చాలా పెద్దదిగా ఉంది. హైదరాబాద్ మాత్రం చాలా పెద్దది, ఎంతమంది అయినా రాని పిలుచుకుంటుంది హైదరాబాదు. ఇక్కడికి హైదరాబాద్కి అందరూ బతకడానికి వచ్చారు చాలామంది.
చూడండి ఫ్రెండ్స్, వస్తూ ఉంది ట్రైన్ ఇంకొకటి.
వచ్చింది చూడండి ట్రైను
ఇప్పుడు ఆ ట్రైన్ ఎక్కాలి నేను.
వస్తూ ఉంది చూడండి, ఇంకో ట్రైన్ వచ్చింది. ఎక్కడ ఎక్కడానికి అందరూ ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఓపెన్ అయింది. చాలామంది హైదరాబాద్ బతకడానికే వస్తున్నారు, పనులు చేసుకోవడానికి.
ఓపెన్ అయిపోయింది, ఇంక వెళ్తున్నాను లోపలికి. చూడండి ఎలా ఉందో.
లోపల చూడండి ఎంత ఖాళీగా ఉంది చూడండి. సీట్లు అయితే చాలా ఖాళీగా ఉన్నాయి పొద్దున్నే. మధ్యాహ్నము సాయంత్రం అయితే ఫుల్ ఉంటుంది. సీట్లన్నీ ఖాళీగానే ఉన్నాయి. లోపల ట్రైన్ బాగుంది, చాలా క్లియర్గా కనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో ట్రైను, చాలా సూపర్గా ఉందండి.
బయలుదేరుతుంది ఇప్పుడు. క్లోజ్ అయిపోయింది.
క్లోజ్ అయిపోయింది, ఇంకా బయలుదేరుతుందండి ఇప్పుడు ట్రైను.
క్లోజ్ అయిపోయి ఇప్పుడు ట్రైన్ బయలుదేరుతుంది.
చేసాం, బయలుదేరుతుంది. బయలుదేరింది చూడండి.
ఇక్కడ చాలామంది అక్కడక్కడక్కడక్కడ కూర్చున్నారు. హైదరాబాద్ చూడండి, మెట్రోలో నుంచి స్టేషన్ అదే ట్రైన్లో నుంచి వీడియో తీశాను. వెళ్తూ ఉంది చూడండి, చాలా బాగుందండి నాకైతే. ఇప్పుడు కనిపిస్తానండి నేను మళ్ళీ. చూడండి, చాలా సూపర్గా ఉందండి ట్రైన్ మాత్రం. నాకైతే చాలా చాలా సంతోషం వేస్తుంది. మెట్రోలో వెళ్ళడానికి నాకు చాలా హ్యాపీ, మీకు కూడా ఉంటుంది హ్యాపీ. చూడండి,
మొత్తానికైతే ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు ట్రైన్ దిగుతున్నాను.
ఓపెన్ అవుతుంది ఇప్పుడు.
డోర్ ఓపెన్ అవుతుంది,
నేను దిగవలసిన స్టేషన్ వచ్చింది. నేను ఇప్పుడు దిగుతానండి. నాకు
ఓపెన్ అయిపోయింది,
దిగేసానండి నేను నేను దిగుతానండి ఇప్పుడు. దిగాను, చూశాను, లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నాను.
దిగేశాను.
లిఫ్ట్లో వీడియో తీయలేదు మళ్ళీ, ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉంది కదండి అందుకే మళ్ళీ తీయలేదు.
లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నాను నేను. ఇంకా ట్రైన్ బయలుదేరింది,
చూడండి, వెళ్ళిపోయింది ట్రైన్. చూడండి ఎలా ఉంది, ఇది కూడా చాలా బాగుంది.
వెళ్తున్నామండి. చూడండి
ఇది ఏరియా వచ్చి స్టేషన్ వచ్చి నారాయణగూడ, నారాయణగూడలో దిగానండి నేను.
ఎలా ఉందో. ఇంకా బయటికి వెళ్ళిపోతానండి నేను. ఇగో అక్కడేనండి మెయిన్ డోరు.
ఇది ఓపెన్ అవుతుంది ఇక్కడ.
ఇంకా ఫ్రెండ్స్ దిగుతున్నాను నేను,
దిగుతున్నానండి, దిగుతూనే ఉన్నాను. చేశాను, మెట్రో స్టేషన్ నుంచి బయటకు వచ్చేసాను ఇప్పుడు.
దిగిపోతున్నాను.
చూస్తూనే ఉండండి వీడియోని అయితే మళ్ళీ ఎవరికి అందరికీ చెప్తున్నాను, ఎవరు వీడియోని అయితే అందరికీ ఫార్వర్డ్ చేయకండి ప్లీజ్.
మొత్తానికైతే నేను మెట్రో స్టేషన్ నుంచి దిగేశాను. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అంత మొత్తం చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఆనందం వేస్తుంది, చాలా బాగుంది.
వీడియో మాత్రం కంపల్సరీగా ముందరికి ఫార్వర్డ్ చేయకండి ఫ్రెండ్స్. మొత్తం చూడండి, వీడియో మొత్తం చూసి నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
పొద్దున్నే ట్రాఫిక్ లేదు, తక్కువగా ఉంటుంది. వెళ్తున్నాను. మెట్రో స్టేషన్ చూపిస్తాను చూడండి ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి లాస్ట్లో. చూశారు కదండి నారాయణగూడ మెట్రో స్టేషన్.
ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి.
అలాగే వెళ్తున్నాను.
అందరికీ మరొకసారి Good morning.
వెళ్తూ వెళ్తూ ఇప్పుడు పావురాలు కనిపిస్తాయండి చూడండి. రోడ్డు మీద ఎన్ని పావురాలు ఉన్నాయి, తక్కువగా ఉన్నాయి, వెళ్ళాయి మళ్ళీ మళ్ళీ వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. నన్ను కూడా కొంచెం మీ తమ్ముడు, అన్న, బాబాయ్ ఎవరైనా కానీ నాకు వీడియో చూసి నాకు కామెంట్ పెట్టండి. Okay friends, bye.